అన్నగారు నమస్తే అండి.
నమస్తే.
సార్ మీ పేరు?
నా పేరు చేకూరు గణేష్.
సార్ ఏం పని చేస్తారు సార్?
నేను అంబికా దర్బార్ బత్తి ప్యాకింగ్ వర్క్స్ చేపిస్తాను.
ఓకే సార్, ఎలా ఉంది సార్ ఇప్పుడు వ్యాపార పరిస్థితులన్నీ ఎలా ఉన్నాయి అంటారు?
ఇప్పుడు ప్రజెంట్ అన్ని గాడిలో పడినాయమ్మా.
ఉమ్.
ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది. అంతకుముందు జగన్ గారి పరిపాలనలో ఆ వారి దరిద్రానికి తగ్గట్టు కరోనా రావడం, మొత్తం అంతా శూన్యం అయిపోయింది. ఇక సెలవులు ఇస్తే వర్కర్లకి సెలవులు ఇస్తే నెలల తరబడి సెలవులు ఇచ్చేసాం. మొత్తం శూన్యం అయిపోయిన దాన్ని మళ్ళీ ఒక ఆరు నెలల నుంచి గట్టిగా గాడిలో పడినాయి.
సార్ ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి ఈ రోజుతో పదమూడు నెలలు పూర్తయింది సార్. ఎలా ఉంది ఈ పదమూడు నెలల పరిపాలన? మీకు ఎలా అనిపించింది ఒక సామాన్య మానవుడిగా?
ఆంధ్రప్రదేశ్ అధోగతికి వెళ్ళిపోతుందన్న పరిస్థితిలోంచి తేరుకుని అమ్మయ్య ఇక పర్వాలేదు, మనం ఈ ఐదేళ్ళు తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారినే గెలిపించుకుంటే మన రాష్ట్రం బాగుపడుద్ది. అమరావతి కానీ పోలవరం కానీ ఇక మిగతా అన్నీ అంటారా సంక్షేమ పథకాలు అవి మామూలుగానే నడుస్తున్నాయి. అంతా కూడా ప్రజలు మనశ్శాంతిగా బతుకుతున్నారు. ఒక భయభ్రాంతమైన ప్రభుత్వం పోయి ప్రజలు ధైర్యంగా స్వతంత్రంగా బతుకుతున్నారు.
అన్నగారు ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నే నిన్న నెల్లూరు సభలో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కూడా అప్పటి నుండి ఇప్పుడు కూడా ఒకటే మాట, చంద్రబాబు నాయుడు ప్ర ప్రభుత్వంలో వ్యతిరేకత వచ్చింది, పరిపాలన బాగోలేదు, ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు, ఈ నన్నే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు, జగన్ అంటే ఈ పార్టీకి పథకాలు ఇచ్చేసాడని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎంతవరకు నిజం అంటారు?
ఇప్పుడు అతని మనస్తత్వం వేరమ్మ. అతను పార్టీ పెట్టంగానే జనాలు, ఆంధ్రప్రదేశ్ జనాలు గెలిపించలేదు, అతన్ని సీఎం చేయలేదనేసి అతను ఆంధ్రప్రదేశ్ జనాల మీదే పగబట్టేశాడు. పగబట్టి అతని ఇష్టానురాజ్యంగా అవకాశం ఇచ్చారు. వాళ్ళ తండ్రి గారి వలన అవకాశం ఇచ్చారని ఆ సానుభూతి కూడా లేకుండా అతని ఇష్టానుసారంగా పగబట్టి జనాల్ని ఏ ఏంటి అతను సాధించింది? ఒక పక్కన అమరావతిని నాశనం చేసి, ఒక పక్క రాష్ట్రాన్ని నాశనం చేసి, ఎంఆర్ఓ ఆఫీసులో తాకట్లు పెట్టి, అవి తాకట్లు పెట్టి, ఈ తాకట్లు పెట్టి, ప్రజలకేమో ప్రజలకి ఏదో ఇస్తున్నాననే భయభ్రాంతులతో ఆ పళ్ళెంలో అన్నం అంతా అతను తినేసి ఆ చేతిని ఇదిల్చినట్టు ఎంగిలి మెతుకులు జనాలకి ఇసిరి ఇష్టానురాజ్యంగా వ్యవహరించి ప్రజలను భయభ్రాంతులను చేసి అపోజిషన్ లీడర్లని హింసించి స్థానిక నాయకులను కూడా, చిన్న చిన్న నాయకులను కూడా ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టి భయభ్రాంతులను చేశాడు. భయభ్రాంతులను చేసి అతను సాధించింది చివరికి ఏముంది? మళ్ళీ ఓడిపోయాడు. ఓడిపోయాడని లేకుండా అతను ఓటమిలోంచి అతను ఏమీ నేర్చుకోకుండా మళ్ళీ పగబట్టి జనాల మీదే, ఆ జనాల్ని అతను అతని కార్యకర్తలను అతనే హింసించుకునే స్థాయికి వచ్చేసాడు. ఇప్పుడు ఆ మీటింగులకు వచ్చేవాళ్ళు గంజాయి వాళ్ళని తీసుకురావడం కోసం గంజాయి ఇప్పించి, మందు ఇప్పించి తీసుకొచ్చి వాళ్ళని విధ్వంస పరిస్థితిలో వాళ్ళు అపోజిషన్ వాళ్ళని తిడతాం, ఫ్లెక్సీలు పెట్టి ఇష్టానుసారంగా మాట్లాడతాం. మాట్లాడాక వాళ్ళు వెళ్ళిపోతారు, లీడర్ వెళ్ళిపోతాడు, ఈయన వెళ్ళిపోతాడు, వెళ్ళిపోయి అక్కడ వేరే రాష్ట్రం పోతాడు. వీళ్ళు వీళ్ళు మాట్లాడిన వాళ్ళు అందరూ కూడా దొరికిపోతారు. దొరికిపోయి పోలీసులు వాళ్ళని ఇబ్బందులు పెడతారు. ఎవరైనా కానీ ప్రజలే కదా, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
అవును.
ఆ పార్టీ నాయకుల కార్యకర్తలైనా ఈ పార్టీ కార్యకర్తలైనా కార్యకర్తలు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు తప్ప అతను సేఫ్గానే ఉంటున్నాడు.
అవును
పోనీ వాళ్ళు ఇబ్బందులు పడ్డారు, నే నా గురించే వచ్చారు, వాళ్ళు ఇబ్బందులు పడతారని వాళ్ళ కోసం ఏమన్నా వస్తున్నాడా? రావట్లేదు. వాళ్ళని గాలికి వదిలేస్తున్నాడు. ఇది వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు కూడా తెలుసుకోవాలి.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి వ్యాఖ్యలే కానీ ఆరోపణలే కానీ ఈ కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు పెడుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీ సమ నాయకుల మీద, కార్యకర్తల మీద, అందరినీ వాంటెడ్గా టార్గెట్ చేసి అరెస్ట్ చేస్తా ఉన్నారని చెప్పి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పుడు మీరు అరెస్టులు చేస్తా ఉన్నారు, రేపొద్దున మా ప్రభుత్వం వస్తుంది, ఒక్కొక్కడికి సినిమాలు చూపిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా బెదిరింపు చర్యలకు పాల్పడతా ఉన్నాడు. ఎలా చూడొచ్చు ఈ వ్యాఖ్యల్ని?
ఇప్పుడు అతను గతంలో చేసినవన్నీ కూడా ఇలాంటి అక్రమ కేసులు మొత్తం టీడీపీ వాళ్ళనేంటి, జనసేన వాళ్ళనేంటి, ఆఖరికి పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు నాయుడు గారితో సహా ఆయన జైల్లో పెట్టించిన విధానం ఉంది. అవి కేసులు నిలబడని కేసులు, అక్రమం కేసులు ఎవరు పెట్టారో ఇప్పుడు కళ్ళ ముందు సాక్ష్యాలతో సహా దొరికిపోతున్నా, నిన్నగాక మొన్న పదకొండు కోట్లు క్యాష్ దొరికిపోయినా అది కూడా ఆ చిన్నపిల్లోడు, ఆడికి ఏమీ తెలవదు, వాళ్ళ నాన్న మీద పగతో చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఇలాంటి జనాలు నమ్మట్లేదు. అతను నమ్మకే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి పడేసిన అతని తీరు మార్చుకోకుండా ఇంకా అదే బాణీలో పోతే ఆ పదకొండు కూడా కాకుండా ఈ పాడి సున్నాలోకి వస్తాడు. అసలు ఈ మళ్ళీ అతను బతికుండంగా ముఖ్యమంత్రి అవడం అనేది కళ్ళ. అతను ఏదో అనుకుంటున్నాడు, నేను కళ్ళు మూసుకుంటే మూడు సంవత్సరాలు అయిపోద్ది, కళ్ళు మూసుకుంటే మళ్ళీ నేను అధికారంలోకి వచ్చేస్తా, లేదు ఈ ప్రభుత్వం చేస్తుంది కనుక నెక్స్ట్ ప్రభుత్వం అపోజిషన్ వాళ్ళకి వస్తుంది అని కలలు కంటున్నాడు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, డెవలప్మెంటు కావాలని వాళ్ళు గట్టిగా కంకణం కట్టుకునే అతన్ని ఆ స్థితిలో కూర్చోబెట్టారు. అలాంటిది రేపు మూడేళ్ళు పోయాక అమరావతి పూర్తయిపోద్ది, పోలవరం ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నట్టే. ఇంత ఈ పనులన్నీ అయిపోతున్నప్పుడు ఏది ఏ పథకం ఆగింది? అమ్మఒడి అతను ఒకళ్ళకి ఇస్తానన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చాడు. రైతు భరోసా ఇస్తున్నాడు. నెక్స్ట్ ఇప్పుడు ఫింక్షన్లు, అతను ఆపేసిన ఫింక్షన్లు, అతను ఎగ్గొట్టిన ఫింక్షన్లు కూడా ఇవ్వడానికి ముందుకు వచ్చాం. ప్రతిదీ రేపు ఆగస్టు పదిహేనున ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు రాష్ట్రం అంతా ఇస్తున్నారు. ఇన్ని పథకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని పథకాలు చేస్తున్నప్పుడు, అటు పథకాలు ఇటు డెవలప్మెంట్ చేస్తున్నప్పుడు అతను ఏం కలలు కంటున్నాడో ఎందుకో అతను వేస్ట్ మాటలు తప్ప జనాల్ని రెచ్చగొట్టి అతని కార్యకర్తలనే ఇబ్బంది పెట్టుకునే స్థాయికి వచ్చాడు తప్ప దీంట్లో అతను సాధించింది ఏమీ లేదు.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజల్లోకి వస్తున్నాడు అని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. వస్తా వస్తే ఒకవేళ పరిస్థితులు ఎలా ఉంటే వస్తే ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అంటారు?
ప్రజలు అంత తేలిగ్గా అతన్ని ఏం రిసీవ్ చేసుకోవడానికి లేరమ్మా. ప్రజలు ఆల్రెడీ రిసీవ్ చేసేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారిని రిసీవ్ చేసుకున్నారు. ఆయనే కావాలనుకుని వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. ఈయన వెనకాల వచ్చేది ప్రజలు కాదమ్మా. ఆ గంజాయి బ్యాచి, అతను మందు పోపిస్తే అతని వెనకాల ఆ మందు కోసం వచ్చిన బ్యాచీలు తప్ప వీళ్ళేమి ప్రజలు కాదు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే ఉంటారు. మీరు కావాలంటే వీడియోలు చూసుకోండి. ఏ కార్యక్రమానికి వెళ్ళినా, అతను నెల్లూరు వెళ్ళినా వాళ్ళే ఉంటారు, వైజాగ్ వెళ్ళినా వాళ్ళే ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే ఉంటారు. అందుకనేసి ఆ ప్రజల గురించి ఆలోచించవలసిన పని లేదు. వాళ్ళు ప్రజలు కాదు. ప్రజలు అనేవాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటా బిజీగా ఉన్నారు.
సార్, ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే లా అండ్ ఆర్డర్ పరిస్థితులు ఎలా ఉన్నాయంటారు ఈ ప్రభుత్వం వచ్చాక?
లా అండ్ ఆర్డర్ పరిస్థితి మమ్మల్ని అడిగే కన్నా ఆడపిల్లల్ని అడిగితే తెలుసు. ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు నెత్తి నోరు కొట్టుకున్నారు, ఇరవై తొమ్మిది వేల మంది ఆడపిల్లల్ని ఎత్తుకుపోయారని. అది ఇంతవరకు కూడా ఆ ప్రభుత్వంలో అతను ఏమి దాని గురించి కనీసం కామెంట్స్ కూడా చేయలేని పరిస్థితికి వచ్చింది. ఈరోజు అందరూ మనశ్శాంతిగా ప్రశాంతంగా బతుకుతున్నారు. ఏ పోలీస్ స్టేషన్ల దగ్గర ఏ డివిజన్లో ఎక్కడా గొడవలు లేవు, అంతా ప్రశాంతంగా ఉంది. లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఉంది. లా అండ్ ఆర్డర్ చెడిపోతుంది అనేది ఎక్కడంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఏదన్నా సభ పెడితే తప్ప లా అండ్ ఆర్డర్ సక్రమంగానే ఉంటుంది. ఆ లా అండ్ ఆర్డర్ కూడా చెడగొట్టేది కేవలం వైసీపీ కార్యకర్తలు కొంతమంది తాగేసి గంజాయి చేసి ఆ మీటింగ్కి వచ్చినప్పుడు ఆ వాళ్ళ మీద వీళ్ళ మీద వ్యతిరేకతగా మాట్లాడటం చేయడం వలన తప్ప లా అండ్ ఆర్డర్ పాడయ్యేది. ప్రజల వలన అయితే మాత్రం, పోలీసుల వలన అయితే మాత్రం, సామాన్యుల వలన అయితే మాత్రం లా అండ్ ఆర్డర్ సక్రమంగా నడుస్తుంది.
సార్, ఫైనల్గా ఒక ప్రశ్న అండి. మీ నియోజకవర్గ ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఎలా ఉంది సార్ ఆయన పరిపాలన ఇక్కడ?
ఇప్పుడు ఆ మా ఎమ్మెల్యే గారంటే
అంటే ఫస్ట్ టైం గెలిచారు కదా, దానికి ఎలా ఉందా?
మా ఎమ్మెల్యే గారంటే ఆయన కోసం డిఫరెంట్గా చెప్పాలమ్మా. రాష్ట్రంలో సవాల్ ఎవ్వరు కూడా పదిసార్లు గెలిచిన వాళ్ళు అవనివ్వండి, ఐదు సార్లు గెలిచిన వాళ్ళు అవనివ్వండి, రెండు సార్లు గెలిచిన వాళ్ళు అవనివ్వండి, ఎమ్మెల్యే గారి దర్శన భాగ్యం కావాలంటేనే రోజులు తరబడి పడద్ది. అలాంటిది మా ఎమ్మెల్యే గారు నిత్యం దర్శనం, ఆయన ఎప్పుడు వెళ్ళినా ఏ పని నిమిత్తం వెళ్ళినా ముందు అందుబాటులో ఉంటాడు, తర్వాత వాళ్ళు వెళ్ళిన పని సక్రమంగా చేస్తారు. ఇవన్నీ కాకుండా ఆయన సీఎం సహాయ నిధి కింద మా డివిజన్లో కానీ పక్క డివిజన్లో మొత్తం ఏలూరులో ఎంతమందికి ఈ సంవత్సరం మూడు నెలల్లో ఎంతమందికో సీఎం సహాయ నిధులు ఇచ్చారు. నెక్స్ట్ ఆయన స్వయంగా తోపుడు బండ్లు కానీ వికలాంగుల బండ్లు కానీ ఆయన సొంత ఖర్చుతో ఈ ఇప్పుడు ఏదన్నా ఫంక్షన్ జరుగుతున్నా ఆయనకి బొకే తీసుకెళ్తున్నా బొకేలు ఎవరు తీసుకురావద్దు, అనవసరంగా పాడు చేయొద్దు. ఏదన్నా సహాయం ఉంటే ఏ పిల్లలకు పుస్తకాలు ఏ రూపానో అలాగ పనికొచ్చే వస్తువు ఇమ్మని ఆయన చెప్పి మరి ఆ పుస్తకాలు అయ్యి ఇవి వచ్చిన డొనేషన్ల వలన వచ్చిన అవన్నీ కూడా పేదవాళ్ళకి ఆ స్థితి ఎవరికైతే అవి ఉపయోగపడద్దో వాళ్ళకి ఇవ్వడానికి అంత ఇదిగా చేస్తున్నారు. అసలు ఆయన విధానం చంటి గారిని ఇలాంటి ఎమ్మెల్యేని మనం చూడలేము అసలు. రాష్ట్రం మొత్తంలో కూడా ఇంత మంచి ఎమ్మెల్యే లేడు. అన్ని పథకాలు కూడా అందుబాటులో ఉంటున్నాయి ఏలూరులో మాత్రం, మాకు తెలిసిన పరిధిలో ఏలూరులో అందుబాటులో ఉంటున్నాయి. దానికి కూడా డివిజన్ ఇన్ఛార్జీలను కానీ నాయకులను కానీ లోకల్ నాయకులను కానీ ఏదన్నా పథకం వస్తే ఎమ్మటే ఆయన యాక్టివ్ చేసి మీరు ఎవరెవరికి లబ్ధిదారులు వాళ్ళకి అందజేయమనేసి ఆయన స్వయంగా దగ్గరుండి మరి అందరికీ గైడెన్స్ ఇస్తున్నారు.
Thank you sir.